హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న సంత వచ్చి రోజారపల్లి సంత అండి. దీని అడ్రస్ వచ్చేసరికి మనకి Rojarpalli srinivaspur taluka, Kolar district అండి. ఇక్కడికి అన్నీ వచ్చి మనకి మేకపోతులు అనేది బాగా సేల్స్ ఉంటుందండి. ఇక్కడ మేకపోతులు మేకలు అనేది ఇక్కడ అదే కాకుండా కర్ణాటక జాతికి సంబంధించిన గొర్రెలు, గొర్రె పొట్టేళ్ళు మన ఆంధ్ర సైడ్ కానీ వస్తాయండి ఇక్కడ. కానీ ఎక్కువగా వచ్చే కర్ణాటకవే అండి. కర్ణాటకవి మరి మేకపోతులు బాగా అమ్ముతాయండి. వెళ్ళి చూద్దాము లోపలికి ఏం రేట్లు చెప్తారు ఎలా అనేసి చూపిస్తాను మీకు ఒకసారి ఎంత రేట్లు పోతుండే ఏమని.
నేను దళాలి కూడా నూరు నూరు తీసుకుని
నా ఏం నా చెప్తాను ఇవే? ఏం చెప్తాను ఇవే?
పదహైదు వేలు చెప్తానన్నా.
నా
పదహైదు పదహైదు వేలు చెప్తానండి.
ఎన్ని ఉన్నాయి ఇవే? ఏం రేట్ చెప్తున్నారన్నా? పదమూడు అన్నారా? చూడండి ఫ్రెండ్స్, పదమూడున్నర చెప్తున్నారు. ఏం చెప్తానా జత? ఏం చెప్తానా జత? మూడునా? ఎంత ముప్పై ఆరు కడుగుతున్నారా? ఇచ్చేదే? ఎన్ని ఉన్నాయి పెద్ద నువ్వెన్నా? ఏం రేట్ చెప్తున్నారన్నా? ఒకటి పదివేలన్నా? ఫైనల్ ఎంతకైతే ఇచ్చేస్తారన్నా? యూట్యూబ్లో పెట్టి యూట్యూబ్లో పెట్టే నా రెండు పోతులేనా ఇవే?
ఈనండి
ఈనండి ఇవే. ఏం చెప్తానన్నా?
ముప్పై నాలుగు చెప్తా ఉన్నాను.
ముప్పై నాలుగు.
యాకని ఏమన్నా డౌట్ నీకే?
లింగం అదే?
పుండనా ఇది? పుండది అడ్రస్
పోతులు అన్న ఇవి రెండా? పోతులా? ఏం చెప్తున్నావా?
వాళ్ళు ఒరే
నా ఏం నా చెప్తాను ఈ పోతులా? పోతులు ఏం చెప్తాను జత?
వ్యాపారం చెప్పాల్సిందే నలభై ఐదు చెప్తున్నా.
నలభై అవుతా?
ఏ ముప్పై తొమ్మిది
ఎలా అది కాలు బెండ దానికే?
అది పుట్టిండేది.
పుట్టుక మేట్లా? నేను ఊరికే వీడియో తీసుకున్నా.
ఉంటే చెప్పునా ఏమి ఎన్ని కేజీలు వచ్చేసిందని చెప్తారా? సాయాబులకు చెప్పినట్లు చెప్తారు. ఎంత చెప్పు వాళ్ళు నువ్వు అని చెప్తే పదివేలు కడుగుతారు జత.
ఏమో నువ్వు అడుగు, వాళ్ళకి ఇస్తే గిట్టుబాటు అయితే ఇస్తారు అంటారు, లేదంటే లేదంటారు కదా. అడుగు నువ్వేమే పదిహేడున్నర ఇచ్చేలా కదా.
నాకు పిల్లలు కావాలి చెప్ప అడిగేది
యావో అడుగు పట్టుకో.
కదా.
అవి పరాలా పోతులా పొట్టేళ్ళు అన్నీ ఎన్ని నా మొత్తం ఇవే? ఎన్ని ఇవే? పదహారు. ఏం చెప్తానా? ఏం చెప్తానా ఇవే?
నా ముప్పై నాలుగు చెప్తా ఉన్నాను.
ఆహా. ఏ పళ్ళునా?
పళ్ళు ఇవి రెండు పళ్ళు
ఇదే? ఆహా ఆహా.
వచ్చిందా లేదు? నాలుగు పళ్ళు ఉన్నా.
ఎంత? ముప్పయ్యా?
ముప్పై నాలుగు
ముప్పై నాలుగు. ఫైనల్ ఎంత అయితే ఇస్తారనా? ఫైనల్ ఎంత ఎంత ఇస్తారంట?
ఫైనల్ ముప్పై ఒకటో ఒకటిన్నర అయితే ఇస్తా.
పెదేనా పెదేనా ఏం చెప్తాను దాన్ని?
అదే
ఇవి రెండు తల్లి బిడ్డ
ఏడున్నర చెప్తాను. ఏడున్నర ఇచ్చేది చెప్పింది.
ఇచ్చేదే?